పదవులు రాలేదన్న అక్కసుతో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిపై ఆరోపణలు చేస్తున్న నాయకులు తమ పద్ధతి మార్చుకోవాలని గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి ఘాటుగా హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో సొంత పార్టీ నేతలే పార్టీని బలోపేతం కాకుండా ప్రతిపక్ష నేతకు కోవర్టుగా పనిచేస్తూ కార్యక్రమానికి అడ్డు తగిలి రసాభాస చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా అసంతృప్తిగా ఉన్న నాయకులను రాష్ట్ర అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లగా మధ్యవర్తిగా ఉన్న మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఇరు వర్గాలకు నచ్చజెప్పి పార్టీని బలోపేతం చేయడం కోసం పనిచేయాలని ఇరు వర్గాలతో ఆలయంలో ప్రమాణం చేయించింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తూ రాష్ట్ర ప్రజల మన్ననల్ని పొందుతున్న సందర్భంలో సొంత పార్టీ నేతలే పదవుల కోసం పార్టీ పటిష్టతను దిగజార్చుతున్నారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర నాయకత్వం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న నాయకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఆయన మాట్లాడారు.
చేసినావు ఇన్ని రోజులు మరి 10 ఏళ్ళు ఎంబడి ఎందుకు తిరిగినావు? అధికారం ఉన్న రోజులు ఎంబడి కూర్చొని ఎందుకు తిరిగినావు? అప్పుడు పోవడానికి కూడా దూరం ఉండొచ్చు కదా. నువ్వు ఏ పార్టీ నువ్వు ఉంటే నీకు న్యాయం చేసిన ప్రతాప్ రెడ్డి ఎవరు ఉంటే ఆయనకే అన్యాయం చేసినావు. ఎంపీపీ చేసిండు తెలుసు అందరికీ, గజ్వేల్ అందరికీ తెలుసు. కొట్లాడి కాంతారావుతో కొట్లాడి అదే ప్రతాప్ రెడ్డి నేను ఎంపీపీ చేసిండు యాదన్న. ఆయన ఎంబడి ఉండాలి వచ్చేదాకా. మాకు మేము ఆయన సర్వీస్ చేస్తున్నాం, ఆయన మేము వచ్చేదాకా కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఎవరి దగ్గర ఉన్నావు? ఆయన చేసినవన్నీ మోసం చేసి వచ్చినావు, ఈయనను కూడా మోసం చేస్తాను సిద్ధమైన. నర్సారెడ్డి గారు చేసిన తప్పేందంటే నేను పార్టీలోకి తీసుకుంటాం, తీసుకొని ఆయన చేసిన తప్పు ఇలా ఆయన శిక్ష అనుభవిస్తుడు, నీ ద్వారా ఆయన శిక్ష అనుభవిస్తుడు. నువ్వు ఈ రోజు అదే పని పెట్టుకున్నావు ఏదన్నా, నువ్వు మంచిగా మార్చుకొని నీ పార్టీకి నీ నాయకుడు హనుమంతరావు నాయకుడు ఆయన చెప్పినట్టు మేము ఇద్దరు సిద్ధమైనాం. సిద్ధమైనాక ఆయనను కూడా మిస్గైడ్ చేసుకుంటా నీ అంతా నువ్వు నీ పోయి నువ్వు తవ్వుకుంటున్నావు కాదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇలాంటి కార్యక్రమం ఆయనపై నువ్వు మాట్లాడే అర్హతనైతే లేదు. ఆయనపై నీకు మీ ఇద్దరికి కూడా మాట్లాడే అర్హత లేదు. మీరు చేసిన దానికి క్షమాపణ చెప్పుకుంటూ అదే పెద్ద మనిషి హనుమంతరావు దగ్గర కూర్చొని ఏదైనా ఉంటే పార్టీలా కలిసి పనిచేద్దాం ఇకనైనా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.